నమః శివాయ. కార్తీక మాసములో వచ్చేటటువంటి రెండవ రోజే యమద్వితీయ భగినీ హస్తభోజనం. అన్నా చెల్లెళ్ళు రాఖీ పండుగ తరువాత జరుపుకునేటటువంటి అత్యంత వైభవమైన పండుగ భగినీ హస్తభోజనం. అనగా భగినీ అనగా చెల్లెలు, హస్తభోజనం అనగా చేతి వంట. చెల్లెలి చేతి వంట తినడమే భగినీ హస్తభోజనం. పురాణ కథల ప్రకారం యమధర్మరాజు సోదరి యమునాదేవి ఆమెకు వివాహమై తన ఇంటికి వెళ్ళిన తరువాత ఎన్నోసార్లు తన అన్నని భోజనానికి ఆహ్వానిస్తుంది. సమయం కుదరక వెళ్ళలేనటువంటి యముడు ఇదే రోజున అనగా యమద్వితీయ రోజున వెళ్ళి భోజనం చేస్తాడు. ఇద్దరూ కూడా చాలా రోజుల తరువాత కలుసుకున్నటువంటి సంతోష సందర్భంలో నీకు ఏమి వరం కావాలో కోరుకో అని అడిగితే యమునాదేవి ఈ కార్తీక శుద్ధ విదియ రోజున ఎవరైతే తన సహోదరి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారో అటువంటి వారికి అకాల మృత్యువు రాకుండా చూడు, ఇంకా విశేషించి తనకి సౌభాగ్యం కలిగేలాగా చూడు తండ్రి అని చెప్పి యముడిని వేడుకుంటుందంట. అలాగా ఈ యమద్వితీయ అనేటటువంటి రోజు వచ్చినది. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.